Hello అండి, welcome to Varu's kitchen. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చి పనీర్. ఇంట్లోనే ఈజీగా పర్ఫెక్ట్గా పన్నీర్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి.
అయితే మనం కొన్నిసార్లు పన్నీర్ చేసినప్పుడు కట్ చేసేటప్పుడు పొడి పొడిగా రావడం వంటివి జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా బయట కొన్నట్టు సాఫ్ట్గా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా పన్నీర్ చేయడానికి ఫుల్ క్రీమ్ పాలు హాఫ్ లీటర్ తీసుకుందాం. ఇప్పుడు పాలు ఒక గిన్నెలోకి తీసుకొని స్టవ్ ఆన్ చేసి బాగా వేడి చేసుకుందాం. ఇప్పుడు పాలు వేడయ్యేలోపు మరో పక్క ఒక గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ నిమ్మరసం తీసుకుందాం. ఇలా గింజలు లేకుండా నిమ్మరసం తీసుకొని అందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. మీరు నిమ్మరసం బదులు సిట్రస్ యాసిడ్ కూడా తీసుకోవచ్చు. మనకి అది అవైలబుల్ లేనప్పుడు ఇలా నిమ్మరసం తీసుకోవచ్చు. మరో పక్కన పాలు కూడా వేడవ్వడం స్టార్ట్ అయ్యాయి. ఇలా వేడవుతున్న పాలని 4 నుండి 5 నిమిషాలు బాగా మరిగించాలి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి పాలల్లో మనం కలిపి పెట్టిన నిమ్మరసంని యాడ్ చేసుకుందాం. ఇలా వేడి పాలల్లో నిమ్మరసం యాడ్ చేయడం వలన పాలన్నీ విరిగి మలాయిలా అవుతుంది. ఇన్ కేస్ మీకు పాలు సరిగ్గా విరగకపోతే ఇంకొంచెం నిమ్మరసంని యాడ్ చేసుకోండి. చూసారా, ఇలా పాలు బాగా విరిగిపోవాలి. ఇలా పాలు నీళ్లు సపరేట్ అవ్వాలి. ఇప్పుడు ఒక గిన్నె పైన ఒక స్టైనర్ తీసుకొని దానిపైన పల్చని కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని ఈ విరిగిన పాలన్నీ అందులోకి వేసి బాగా కడగండి. ఇలా 1కి 2 సార్లు బాగా కడగాలి, లేదంటే నిమ్మరసం పులుపు అలాగే ఉంటుంది. ఇలా కడుక్కున్న పన్నీర్ని ఒక గిన్నె పైన జాలు గిన్నె పెట్టి అందులోకి ఈ పన్నీర్ని పెట్టి 1 కిలో బరువున్న వెయిట్ని దాని మీద పెట్టి 2 అవర్స్ అలాగే వదిలేయండి. ఇప్పుడు 2 అవర్స్ తర్వాత ఇప్పుడు పన్నీర్ సెట్ అయిందో లేదో చూద్దాం. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా ఇంట్లోనే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా పన్నీర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పన్నీర్ని కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.